చెంచలమ్మ ఇక అన్నం పెట్టుకొని వచ్చి సింధూరకి తినిపించాలని చూస్తే ఇక సింధూర అలిగి కూర్చొని ఉంటుంది. ఈ కోపాలు ఎంతసేపు ఉంటాయో, ఈ అలకలు ఎంతసేపు ఉంటాయో నాకు తెలీదా అని చెప్పి తినిపిస్తూ ఉంటే ఇక ఆనందంగా సింధూర తింటూ ఉంటుంది. ఎలా ఉందమ్మా అని అంటుంటే, మీలాగా ఇంకా ఎవరు చేయలేరత్తమ్మా, సూపర్గా ఉందత్తమ్మా, మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలత్తమ్మా అని అంటుంటే తినమ్మా అని చెప్పి ఇక ప్రేమగా ఆప్యాయంగా తినిపిస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ క్లాస్కి రాగానే దొంగ నోట్ల కేసులో పట్టుబడింది అని చెప్పి బ్యానర్ పెట్టి అందరూ గో బ్యాక్ గో బ్యాక్ అని స్టూడెంట్స్ అరవు అరుస్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ వచ్చి అసలు నన్ను ఎవరు పొమ్మన్నారో వాళ్ళని ముందుకు తీసుకురండి అని చెంచలమ్మ అనగానే వెంటనే హర్ష ముందుకు వస్తూ ఉంటాడు. ఈ చెంచలమ్మ క్లాస్లో ఉంటే మేమెవ్వరం క్లాస్కి రాము అని చెప్పి అనగానే నా మూలంగా మీ చదువులు నాశనం కావడానికి నేను ఒప్పుకోను, అందుకే నేను ఈ నేను ఈ కాలేజీ విడిచి వెళ్ళిపోతున్నాను, నమస్కారం అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మరి చెంచలమ్మది ఆపేదెవరు? సింధూర చెంచలమ్మని ఆపుతుందా లేదా చూడాలి.